వివోలతో చర్చించుకొని టైంకి కంప్లీట్ అయ్యి ఇచ్చే విధంగా, ముఖ్యంగా క్వాలిటీ, మంచి క్వాలిటీ మెయింటైన్ చేసి కుట్టే విధంగా కూడా మీరు చర్చించుకొని క్వాలిటీ యూనిఫామ్స్ పిల్లలకు అందే విధంగా మీరు చూడాల్సి ఉంటుంది. తర్వాత మూడో కార్యక్రమం మహిళా శక్తి కింద మన జిల్లాకు మొత్తం పదమూడు కేటగిరీస్లో యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయమని చెప్పడం జరిగింది. దీంట్లో మనకు ముఖ్యంగా పాడి పశువులు, backyard poultry and mother units, so and mobile fish units. So ఇట్లా వివిధ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి మనకు ఒక టార్గెట్ అన్నది ఇవ్వడం జరిగింది. దీని కింద డైరీ యానిమల్స్ కింద పదిహేను వందలు ఉన్నాయి, బ్యాక్యార్డ్ పౌల్ట్రీ కింద పన్నెండు వందల యాభై యూనిట్లు, బ్యాక్యార్డ్ పౌల్ట్రీ మదర్ యూనిట్స్ కింద జిల్లాలో ఇరవై ఐదు యూనిట్స్. సో ఇవన్నీ కూడా మనం మండలాల వారీగా ఇంతింత మీరు తప్పకుండా చేయాలి అని మినిమం టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. అంతకంటే ఎక్కువ కూడా మీరు ముందుకొచ్చి ఈ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయాలని నేను కోరుతున్నాను. వీటికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెటర్నరీ డిపార్ట్మెంట్ వారితో టైఅప్ చేసుకొని D P Ms and veterinary department. So ఎవరైతే మహిళలు ఐడెంటిఫై చేసినామో మనము, మేము గేదెల్ని పెంచుతాము, మేము కోళ్ళను పెంచుతాము అని ఐడెంటిఫై చేసి ఉన్నాము, వారందరికీ కూడా ఏ విధంగా పెంచాలి అన్న దాని మీద ట్రైనింగ్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అండ్ డాక్టర్స్తో కూడా, వెటర్నరీ డాక్టర్స్తో కూడా టైఅప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సైంటిఫిక్ ప్రాసెస్. సో ఒకసారి మనము ఈ యానిమల్స్ని కొన్న తర్వాత వాటి మెయింటెనెన్స్, వాటి ఫాడర్ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తెలుసుకొని వాటికి కరెక్ట్ పోషకాహారం అందే విధంగా చేస్తే మీకు వాటి యానిమల్స్ నుంచి రాబడి అన్నది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టైఅప్ కూడా చేసేయడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!